టాప్ ఫైవ్లో ఎవరుంటారు అనేది మనం చూద్దాం. అయితే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఉన్న వాళ్ళల్లో ఎంతమందికి టాప్ ఫైవ్లో చోటు దక్కుతుంది, మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ద్వారా వచ్చిన వాళ్ళల్లో ఎవరు టాప్ ఫైవ్లోకి వెళ్తారు, ఎంతమందికి అవకాశం ఉంటుంది అనేది చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, మీ మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మనం వీడియోలోకి కనుక వెళ్ళినట్లయితే మెయిన్గా స్టార్టింగ్ నుంచి ఉన్న వాళ్ళల్లో టాప్ ఫైవ్లోకి వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉన్న వాళ్ళల్లో విష్ణుప్రియకి వందకి వంద శాతం అవకాశం ఉంది. అయితే తన గేమ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే అసలు ఫస్ట్ ఎవరు వెళ్తారు అనేది చూసిన తర్వాత అసలు వాళ్ళ ప్లస్ లేనిది మైనస్ లేనిది అంటూ క్లియర్గా చూసుకుంటూ వెళ్దాం. ఇక చూసినట్టయితే ఫస్ట్ విష్ణుప్రియకి అవకాశం ఉంది, దాని తర్వాతకి ఫిమేల్స్లో చూస్తే Prerana కి, వీళ్ళు ఇద్దరు టాప్ ఫైవ్లోకి వెళ్ళడానికి చాలా అంటే చాలా అవకాశాలు ఉన్నాయి. మరే బాయ్స్లో కనుక చూసినట్లయితే Nikhil అండ్ నబీల్ వీళ్ళిద్దరికి కూడా వందకు వంద శాతం అవకాశాలు ఉన్నాయి టాప్ ఫైవ్లోకి వెళ్ళడానికి. ఈ నలుగురికైతే పుష్కలంగా ఛాన్సెస్ ఉన్నాయి. స్టార్టింగ్ నుంచి ఉన్న వాళ్ళల్లో ఈ నలుగురికి ఎక్కువగా ఇప్పటి వరకు చూసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంది చోటు దక్కడానికి. వీళ్ళ ప్లస్లు మైనస్లు చూసే ముందు అదేవిధంగా మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో కూడా ఎవరికి అవకాశం దక్కే అవకాశం ఉంది ఈ టాప్ ఫైవ్లో అని చూసినట్లయితే ఎక్కువగా నైంటీ నైన్ పర్సెంట్ ఛాన్స్ ఉంది గౌతమ్ కృష్ణకైతే. Ninety nine percent hundred percent కూడా ఉంది ఆయన రావడానికైతే బీభత్సంగా. అయితే ఈయన మైనస్లు కూడా కొన్ని ఉన్నాయి, మరి అవి ఏంటో కూడా చూద్దాం. అయితే గౌతమ్తో పాటు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో ఇంకా ఎవరికి అవకాశం ఉన్నది అని మనం చూసినట్లయితే ఖచ్చితంగా Avinash కి హండ్రెడ్ పర్సెంట్కి నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే అవకాశం ఉంది Avinash కి కూడా. మరి కొద్దో గొప్ప తేజకి అండ్ rohini కి కూడా ఉన్నది. కాకపోతే కొంచెం rohini ఎక్కువ రోజులు ఉన్న కొద్దీ కొంచెం తను డల్ అయిపోతుంది అనే ఫీలింగ్ అయితే వచ్చింది. కాబట్టి rohiniకి ఛాన్స్ దక్కకపోవచ్చు. తేజ విషయంలో చూస్తే తేజ బెటర్గానే పర్ఫామ్ చేస్తున్నాడు. కాకపోతే వాళ్ళ మదర్ bigg boss హౌస్లోకి వచ్చింది అనేది వచ్చిన తర్వాత నుంచి తను కొంత రిలాక్స్ అవుతాడేమో అనేది అయితే డౌట్గా ఉంది. మొత్తానికి తేజాది కొంచెం ఒక twenty twenty five percent chances ఉంటే Avinash కి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంది టాప్ ఫైవ్లోకి వెళ్ళడానికి. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో మనం క్లియర్గా ఛాన్స్ ఉన్నది గౌతమ్ కృష్ణ అండ్ Avinash, వీళ్ళిద్దరికైతే Ninety five to hundred percent అయితే ఛాన్సెస్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్. మరి వీళ్ళ ప్లస్లు మైనస్లు కూడా ఎందుకు వీళ్ళకే అవకాశం ఉంది, మిగతా వాళ్ళకి ఎందుకు లేదు అనేది కూడా క్లియర్గా చూద్దాం. ఇక మనం ఫస్ట్ నుంచి ఉన్న కంటెస్టెంట్లలో ఎవరికి అవకాశం ఉన్నదంటే విష్ణుప్రియకి వందకి వంద శాతం ఆమె టాప్ చైర్లో కూర్చునే అవకాశం ఉంది. టాప్ ఫైవ్ కాదు, టాప్ వన్లోనే కూర్చుంటుంది. విష్ణుప్రియ టాప్ ఫైవ్లో గనక ఎంట్రీ ఇచ్చినట్లయితే తను టాప్ వన్లో హండ్రెడ్ పర్సెంట్ కూర్చుంటుంది. కాకపోతే అసలు టాప్ ఫైవ్లోకే వెళ్తుందా వెళ్ళదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట ఇక్కడ. ఎందుకు ఆ సత్తా ఉంది విష్ణుప్రియకి, కాకపోతే అది ఉపయోగించుకుంటుందా ఉపయోగించుకోదా అనేది ఆమె చేతిలోనే ఉన్నది. ఎందుకు చెప్తున్నా విష్ణుప్రియకి, విష్ణుప్రియ టాప్ ఫైవ్లోకి ఎంటర్ అయిందంటే హండ్రెడ్ పర్సెంట్ నెంబర్ వన్ మీద కన్నేస్తుంది. నెంబర్ వన్ విన్నర్ అవ్వడానికి ఏ మాత్రం తక్కువగా ఉండదు, ఆమె హండ్రెడ్ పర్సెంట్ విన్ అయ్యి టాప్ ఫైవ్లోకి విష్ణుప్రియ వెళ్ళింది అంటే టాప్ వన్ విష్ణుప్రియదే, ఇది కన్ఫర్మ్. ఎందుకు చెప్తున్నాను అంటే టాప్ ఫైవ్లో గనక విష్ణుప్రియ అడుగు పెట్టిందంటే ఇక్కడ ఇక మిగతా వాళ్ళందరూ ఎలిమినేట్ అవుతున్నట్టు. ఎలిమినేట్ అయ్యే వాళ్ళల్లో పృథ్వీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాడు. కాబట్టి పృథ్వీ ఎలిమినేట్ అయి వెళ్ళిపోతే గనక అప్పుడు గనక విష్ణుప్రియ స్ట్రాంగ్ అయి నిలబడగలిగితే ఆమె టాప్ ఫైవ్లోకి వెళ్ళడం కాదు, టాప్ ఫైవ్లోకి వెళ్ళిన తర్వాత టాప్ వన్ ఖచ్చితంగా తెచ్చుకుంటుంది. ఒకవేళ పృథ్వీ వెళ్ళిపోయిండు, ఇక నాకు ఈ బిగ్ బాస్ హౌస్లో నేను ఉండలేను, నేను కూడా వెళ్ళిపోతా అంటే మాత్రం ఆమె బయటికి ఆమె సొంతంగా నిర్ణయం తీసుకొని సెల్ఫ్ ఎవిక్షన్ సెల్ఫ్ ఎవిక్షన్ తీసుకొని ఆమె బయటికి వెళ్ళే, ఎందుకంటే మణికంఠలాగా గంగవ్వలాగా విష్ణుప్రియ కూడా సెల్ఫ్గా ఎలిమినేట్ అయి తను ఎవిక్ట్ అయి బయటికి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటే తప్ప విష్ణుప్రియ టాప్ ఫైవ్ నుంచి బయటికి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. లేదు పృథ్వీ వెళ్ళిపోయినా పర్వాలేదు, పృథ్వీ వెళ్తూ ఒకవేళ విష్ణుప్రియకి ధైర్యం చెప్పి నేనున్నా, నో టెన్షన్, నేను చూసుకుంటా బయట ఇంకేమైనా ఉన్నా కూడా నువ్వు వెళ్ళు, ఖచ్చితంగా నువ్వు విన్నర్ అయి తిరిగి రావాలి అనే హామీ గనక పృథ్వీ ఎలిమినేట్ అయ్యేటప్పుడు విష్ణుప్రియ గనక క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే మాత్రం ఇక బాక్సులు బద్దలే అనే రేంజ్లో విష్ణుప్రియకి ఓటింగ్ పడుతుంది. ఇది ఖచ్చితంగా. విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ చెప్పినా, వాళ్ళ చెల్లె చెప్పినా, మానస్ చెప్పినా, ఇంకొకరు చెప్పినా ఇంకొకరు చెప్పినా ఎవ్వరు చెప్పినా వినే పరిస్థితుల అస్సలు లేదు. ఒక్క పృథ్వీ చెప్తే మాత్రం ఆచరిస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్. టాప్ ఫైవ్లోకి వెళ్ళే ఛాన్స్ పృథ్వీకి లేదు. కాబట్టి పృథ్వీ ఎలిమినేట్ అయి వెళ్ళేటప్పుడు విష్ణుప్రియ గనక ఈ విషయాలు గనక చెప్పినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ విష్ణుప్రియ టాప్ ఫైవ్లోకి ఎంట్రీ ఇస్తుంది. టాప్ వన్ చైర్ మీద కన్నేయడమే కాదు, టాప్ వన్ ఖచ్చితంగా Bigg Boss Telugu eight season winner Vishnupriya అనేది మీరు హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు. ఇది ట్రూ హండ్రెడ్ పర్సెంట్. కానీ పృథ్వీ ఆమెకి ఇలా ఈ విధంగా చెప్పాలి, నేను చూసుకుంటా, నో ప్రాబ్లం, నువ్వు విన్నర్ అయ్యిరా, వచ్చిన తర్వాత నేను అన్ని బయట ఉన్న పరిస్థితులు అన్ని చక్కబెడతా, నువ్వు వచ్చేలోపు నువ్వు చూసుకో అని కనుక ఆమెకి హామీ ఇస్తే దు మామూలుగా కాదు, ఒక రేంజ్లో ఉంటుంది షో అనేది, వేరే లెవెల్లోకి వెళ్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్. లేదు పృథ్వీ పృథ్వీ ఏం చెప్పకుండా తను కూడా వెళ్ళిపోయినట్టయితే, ఏదో పై పైన చెప్పి వెళ్ళిపోయిన అనుకో, విష్ణుప్రియ బిగ్ బాస్ హౌస్లో ఉండడం చాలా కష్టం, ఉండలేదు, నేను కూడా వెళ్ళిపోతా అని ఖచ్చితంగా మారాం చేస్తుంది, ఏడుస్తుంది, గగ్గోలు పెడుతుంది, నన్ను బయటికి పంపేయరి అని అడిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. సో ఈ రకంగా విష్ణుప్రియకి ఆమెకామె చేసుకుంటే తప్ప టాప్ ఫైవ్ నుంచి వైదొలిగి పృథ్వీతో పాటే పృథ్వీ వెళ్ళిన నెక్స్ట్ వీక్ అలా వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. తను గనక పృథ్వీ ద్వారా పృథ్వీ చెప్తే మటుకు వింటది, ఎవ్వరు చెప్పినా వినే పరిస్థితిలో లేదు. ఆ విధంగా పృథ్వీ చెప్తే మాత్రం టాప్ ఫైవ్లోకి పోవడం కాదు, టాప్ వన్ చైర్లో కూర్చుంటుంది, ఇది కన్ఫామ్. ఇక తర్వాతకి అవకాశం ఎక్కువగా ఉన్నది ఎవరిని చూస్తే ఏది ఫస్ట్ నుంచి వచ్చిన వాళ్ళలో నిఖిల్కి అవకాశం ఉంది. Nikhil హండ్రెడ్ పర్సెంట్ అన్ని రకాలుగా అతను అర్హుడు. బయట అతనికి సంబంధించిన ఫాలోవర్స్ కూడా ఏ మాత్రం Nikhil నామినేషన్లోకి వచ్చాడు అంటే కంకణం కట్టుకొని మరీ కూర్చుంటారు, ఇట్లా సెల్ ఫోన్స్ ఇట్లా చుట్టూ పెట్టుకొని కూర్చుంటారు అనమాట. ఆ టైం కాగానే మిస్డ్ కాల్ కొట్టడం, మెసేజ్లు హాట్స్టార్లో ఓటింగ్ వేయడం, ఇదంతా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఒక జాబ్ లాగా తీసుకురు. దాన్ని తీసుకొని ఆ రకంగా ఒక యజ్ఞం లాగా, ఒక మహాయజ్ఞం లాగా వాళ్ళైతే ఓట్లు వేస్తున్నారు. కాబట్టి Nikhil హండ్రెడ్ పర్సెంట్ వస్తాడు. విష్ణుప్రియ లేకపోతే మాత్రం టాప్ వన్లో కూర్చోవడానికే మ్యాక్సిమం ట్రై చేస్తాడు. విష్ణుప్రియ కనుక ఉంటే టాప్ టాప్ టూకే వెళ్తాడు. విష్ణుప్రియ ఉండి స్టాండ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ టాప్ వన్ వైపు ఇంకెవరు కూడా చూడడానికి లేదు, ఇది క్లియర్. విష్ణుప్రియ కనుక ఈ నేను చెప్ చెప్పినట్టుగా ఆమె పోతే కనుక Nikhil టాప్ వన్లోకి వెళ్తాడు. ఒకవేళ విష్ణుప్రియ స్ట్రాంగ్గా ఉన్నట్టయితే ఆ పృథ్వీ ద్వారా అలాంటి విషయాలు కనుక చెప్పి నేను నిలబడతా అని చెప్తే మాత్రం విష్ణుప్రియ టాప్ వన్లో ఉంటుంది, టాప్ టూకి పరిమితం అవుతాడు Nikhil. ఇక ఇది ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళలో చెప్తున్నా టాప్ వన్ టూ. ఇక ఇటువైపు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ నుంచి చూస్తే గౌతమ్ కృష్ణ టాప్ టూకి హండ్రెడ్ పర్సెంట్ ఆయన టాప్ టూలో కొనసాగుతాడు. ఇది విష్ణుప్రియ టాప్ వన్లో కనుక ఉన్నట్లయితే గౌతమ్ కృష్ణ అండ్ Nikhil వీళ్ళు టాప్ టూ కోసం రన్నర్ అవ్వడం కోసం విపరీతంగా పోటా పోటీ అయితే వీళ్ళిద్దరి మధ్య ఉంటుంది. ఫైనల్గా వన్ టూ త్రీ వీళ్ళ మధ్యలోనే కంప్లీట్ అవుతుంది. ఈ మూడు ప్లేసుల్ని ఎవరు కూడా ఢీ కొట్టలేరు, ఎస్ హండ్రెడ్ పర్సెంట్. ఇక మనం అయిపోయింది ఒక వన్ టూ త్రీ క్లియర్. ఇక ఫోర్త్ ప్లేస్లోకి ఎవరు వస్తారు ఏంది అని చూసినట్లయితే వందకి వంద శాతం అవకాశం ఉన్నది నబీల్కి అవకాశం ఉన్నది. నబీల్ విషయంలో చూస్తే ఎలాంటి రీమార్కు లేదు. నబీల్కి బయట సోషల్ మీడియాలో అతనికి ఫాలోవర్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఉండడమే కాదు, బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత కూడా ఆ ఫాలోవర్స్ అందు కూడా నబీల్ని అనుసరిస్తున్నారు. కాబట్టి నబీల్ ఖచ్చితంగా టాప్ ఫోర్లో అతనికి ప్లేస్ కన్ఫర్మ్ అయినట్టే, నో డౌట్. ఇక దాంట్లో ఎలాంటి సంకోచం లేదు. ఇంకా గట్టిగా ఏదైనా జరిగి అది ఇది ఉంటే మాత్రం టాప్ త్రీ ఇలా అతను ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంది. టాప్ ఫోర్ అయితే కన్ఫర్మ్ నాకు తెలిసినంత వరకు. ఇక నెక్స్ట్ టాప్ ఫైవ్కి ఎవరు వస్తారు అని కనుక చూసినట్లయితే టాప్ ఫైవ్లో హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు ఉంది. Prerana అండ్ Avinash వీళ్ళిద్దరికే టాప్ ఫైవ్లోకి అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ Prerana గనక ఈ కిచెన్ గొడవలు ఈ ఇవన్నీ వాళ్ళ హస్బెండ్ చాలా క్లియర్గా చెప్పిండు, కిచెన్లోకి వెళ్ళవాకమ్మా, కిచెన్లోకి వెళ్ళవాకు, కొంచెం వాయిస్ తగ్గించి మాట్లాడు అని చెప్తే నాకు చైల్డ్ నుంచి అలానే ఉందిగా అంటది. కానీ నువ్వు చైల్డ్ నుంచి ఉంది అదంతా పక్కన పడేసి ఇవాళ నువ్వు వచ్చింది ఒక రియాలిటీ షో, నేషనల్ వైడ్గా ఉన్న దాంట్లోకి వచ్చావు, ఇక్కడ నువ్వు ఖచ్చితంగా వాయిస్ తగ్గించుకోవాల్సిందే, అది మార్చుకోవాల్సిందే. మార్చుకొని ప్లస్ అదేవిధంగా కిచెన్లోకి సంబంధించి నువ్వు వద్దు, కిచెన్లో వద్దు అని ఆయన క్లియర్గా చెప్పాడు. కానీ Prerana విషయంలో చూసినట్లయితే ఏ మాత్రం అది పట్టించుకోవట్లే. వాళ్ళ హస్బెండ్ చెప్పినప్పుడు బాగానే తలకాయ ఊపింది, కానీ తర్వాతకు వచ్చి యథా రాజా తథా ప్రభ అంటారు కదా, అదే విధంగా Prerana అయితే ముందుకు వెళ్తుంది. కాబట్టి Prerana టాప్ ఫైవ్లో చోటు తగ్గించుకోవడం కూడా కొంచెం తక్కువ, ఒక ఫార్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే Prerana ఈ ఆమె మెంటాలిటీ మారితే చెప్పలేము టాప్ ఫైవ్లోకి వస్తుంది. లేదు నేను ఇంతే అనుకొని చీటికి మాటికి దోషాలు, ఎగ్గులు, ఈ అరటిపండు, బనానా, సీతాఫలం ఇట్లాంటి గొడవలు చిన్న చిన్న వాటికే ఇప్పుడు పెద్దగా చేసి లాక్కుంటే మాత్రం ఆమె నెగిటివ్ అవుతుంది. టాప్ సిక్స్ వరకు వచ్చే అవకాశం ఉంది ప్రేరణకి. లేదు వాళ్ళ హస్బెండ్ చెప్పినట్టు కొంత మొత్తం డీకోడ్ చేసుకొని తను కనుక సెట్ అయితే టాప్ ఫోర్ కూడా పోయిన అవకాశం, టాప్ ఫోర్లో కూడా దూకొచ్చు. టాప్ ఫోర్కి ఆమె వెళ్ళి నబీల్ని టాప్ ఫైవ్కి నట్టొచ్చు. కాకపోతే అంత చేయగలుగుతుందో లేదో తెలియదు. చేస్తే మాత్రం టాప్ ఫైవ్లో అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆమెకి ఫార్టీ నైన్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి టాప్ ఫైవ్లోకి వెళ్ళడానికి. ఇంకా ఇంకొకరికి అవకాశం Avinash. Avinash కి వందకి వంద శాతం ఆయనకి టాప్ ఫైవ్లోకి వెళ్ళడానికి అర్హుడు, ఇది కన్ఫర్మ్. ఎందుకంటే Avinash బయట చేసేది ఎంటర్టైన్మెంట్ ఎలా చేస్తాడో, ఈ షోస్లో కావచ్చు, మూవీస్లో కావచ్చు, ఎక్కడైనా ఆ ఎంటర్టైన్మెంట్ ఎలా చేస్తాడో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆ ఎంటర్టైన్మెంట్ వంద రెట్లు బెటర్గా చూపిస్తున్నాడు మనకి. అరే Avinash దగ్గర ఇంత టాలెంట్ ఉందా అని అయితే అనుకునే విధంగా తను చేస్తున్నాడు. అదేవిధంగా Avinash కి తేజ తోడై ఉండని రోజులు మాత్రం వాళ్ళ కాంబినేషన్ చూస్తే ఓల్డ్ మూవీస్లో ఉన్నటువంటి బాబు మోహన్, కోట శ్రీనివాసరావు వీళ్ళ కాంబినేషన్ లాగా వాళ్ళిద్దరిది ఉంది, ఒక రేంజ్లో పేలుతుంది. ఒకవేళ వీళ్ళిద్దరూ ఇంకా ఇలాంటి ఎంటర్టైన్మెంట్ కనుక గట్టిగా పండించగలిగితే గనక వీళ్ళు ఇద్దరు టాప్ ఫోర్ టాప్ ఫైవ్ ప్లేస్లోకి దూరినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాకపోతే మరి వాళ్ళు ఆ రేంజ్లో ముందుకు వెళ్తే మాత్రం అన్న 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 అనుకుంటా తేజ Avinash అంటూ ఉండటం ఇవన్నీ చూస్తే ఒకప్పుడు బాబు మోహన్ కోట శ్రీనివాసరావు వీళ్ళిద్దరు కళ్ళకు కట్టినట్టు అవపడుతురు. అరే వీళ్ళు గనక బయటకు వస్తే అసలు ఒక్క రోజు కూడా వీళ్ళకి గ్యాప్ దొరకదేమో, ఆ రేంజ్లో షూట్ ఆ రేంజ్లో వాళ్ళకైతే షూటింగ్స్ వస్తాయి అని అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే టేస్టీ తేజ ఇక ఫుడ్ బ్లాగర్స్ ఇవి చేసే అంత టైం ఉండదు అని అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ కాంబినేషన్ ఆ రేంజ్లో పేలుతుంది. వాళ్ళు ఇద్దరు గనక ఆ కనెక్షన్ అలానే ఉండి ఇంకా బెటర్గా చేయగలిగితే మాత్రం hundred percent top four top ఫైవ్లోకి వీళ్ళిద్దరు దూరడానికి అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఏదైనా సరిగ్గా చేయలేకపోతే మాత్రం Avinash కి ఎక్కువ అవకాశం ఉంది టాప్ ఫైవ్లోకి వెళ్ళడానికి. ఇది నా పర్సెప్షన్లో నేను చూసిన దాన్ని బట్టి క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చా. మీకు మరి మీకు కూడా ఇది కరెక్టే అనిపించిందా? కరెక్టే అనిపిస్తే కరెక్టే అని చెప్పండి. లేదు ఇలా కాదు మా టాప్ ఫైవ్ మేము అనుకుంటుంది వేరే, మేము కూడా చూస్తున్నాం, లైవ్ చూస్తున్నాం, ఎపిసోడ్ చూస్తున్నాం, రివ్యూ చూస్తున్నాం, అన్నీ చూస్తున్నాం. మా పర్సెప్షన్లో టాప్ ఫైవ్లో వీళ్ళు కాదు వీళ్ళు అని అంటే మరి మీరు కామెంట్ పెట్టండి, చూద్దాం మీ ఒపీనియన్ ఎంతవరకు కరెక్ట్ అవుతుంది, నా ఒపీనియన్ ఎంతవరకు కరెక్ట్ అవుతుంది అనేది చెక్ చేద్దాం. ఇది ఫ్రెండ్స్ ఈ టాప్ ఫైవ్కి సంబంధించిన వీడియో. మరికొన్ని అప్డేట్స్తో మరో వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you.